Hi guys, welcome back to my channel Bigg Boss 9 Telugu voting. Bigg Boss 9 Telugu 13th week voting results shock చేస్తున్నాయి. టాప్లో ఎవరున్నారు, ఎవరు డేంజర్ జోన్లో ఉన్నారు, ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు చూద్దాం. Today's complete voting trends. First మనం టాప్ 3లో ఎవరున్నారో చూద్దాం. టాప్ 1లో తనుజ ఉంది 31.07% ఓటింగ్తో. ఈ వీక్ కూడా తనుజ మంచి సపోర్ట్తో వెళ్తుంది. సెకండ్ పొజిషన్లో రీతు ఉంది 17.12%తో. ఇలాగే ఓటింగ్ పడితే కనుక టాప్ 3 పక్కా. థర్డ్ పొజిషన్లో సంజన గారు ఉన్నారు 16.74%తో. సంజన రీతు మధ్య గ్యాప్ చాలా తక్కువ ఉండటంతో ఫైట్ జరుగుతుంది. డేంజర్ జోన్ అనాలిసిస్ ఏంటో చూద్దాము. ఫోర్త్ పొజిషన్లో భరణి ఉన్నాడు 11.85%తో. ఫిఫ్త్ పొజిషన్లో డెమాన్ ఉన్నాడు 11.83%తో. సిక్స్త్ పొజిషన్లో సుమన్ ఉన్నాడు 11.40%తో. భరణి అండ్ డెమోన్ మధ్య 13 ఓట్స్ డిఫరెన్స్ మాత్రమే ఉంది. అంటే ఈ ముగ్గురిలో ఎవరు వెళ్తారో చెప్పడం చాలా కష్టం. ఒక పక్క ఫ్యాన్స్ గ్రూప్ పుష్ కూడా ర్యాంక్స్ మొత్తాన్ని చేంజ్ చేసేసాయి. ఇలా చూస్తుంటే తనూజ, రీతు, సంజన సేఫ్ జోన్లో ఉన్నారు. భరణి, డెమోన్, సుమన్ డేంజర్ జోన్లో ఉన్నారు. ఈ వీక్ ఎవరు బయటికి వెళ్తారు? కామెంట్లో మీ ప్రెడిక్షన్ని చెప్పండి. మరిన్ని BB9 updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you guys.